ఫస్ట్గా మీరు గెలుస్తున్న కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థులు కాబట్టి 61 మందికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. 61కి 61 గెలుస్తున్నాం మేము, అందులో ఏ రకమైన సందేహం లేదు. అభ్యర్థుల ఎంపికల సరే ఒకరిద్దరికి అక్కడక్కడ ఓ 7-8 గ్రామ పంచాయతీలు కొంచెం ఇబ్బంది కలగవచ్చు. వాళ్ళందరికీ చెప్పేది ఒకటే, భగవాన్ కా ఘర్ దేర్ హై మగర్ అంధేర్ నహీ. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నా దగ్గర కొంచెం ఓపిక ఎక్కువ ఉండాలి, తప్పకుండా ప్రతి ఒక్కరికి అవకాశం వస్తుంది. ఇప్పటివరకు ఉమ్మడి జిల్లాలో నేను చేసిందంతా యువకుని నాయకులు, ఒక్కరు కూడా బయట వాళ్ళు అంటే పాత వాళ్ళు ఎవరు లేరు, అందరూ బయట చేసుకుంటూ వచ్చిన, పెద్ద మన యువకులను తయారు చేసుకుంటూ వచ్చిన, ప్రతి దగ్గర యువకులను చేసిన, జిల్లా పరిషత్ చైర్మన్ కానించి, మున్సిపల్ చైర్మన్ కానించి, ఎంపీపీల కాడ కానీ జడ్పీటీసీల కాడ కానీ అందరూ యువకులు వచ్చారు. ఉమ్మడి జిల్లాలో యువకులు వచ్చారు, ఇక్కడ కూడా అందరూ యువకులు ఉన్నారు. ఇక మిగిలింది ఒక్కొక్క మండలం గురించి చెప్తాను నేను ఏమేం చేసినాను నేను ఇప్పటివరకు. హాజీపూర్ మండలానికి సంబంధించిన మటుకు చాలా చేసినా కానీ మొట్టమొదటి చెప్పేది ఏంటంటే ఇంటర్నేషనల్ ఫిష్ పాండ్ 115 కోట్లతోటి ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ స్టార్ట్ అవుతుంది, శాంక్షన్ అయింది. అది దేశంలోనే మొట్టమొదటి ప్రాజెక్టు, మొరేల్ ప్రాజెక్టు. మన దగ్గర మొట్టలు అంటాం, కొందరు కొర్రలు అంటారు, కొందరు బొమ్మలు అంటారు, వివిధ ప్రాంతాల్లో వివిధ పేర్లు పెట్టి పిలిచిన ఆ ప్రాజెక్టు మొట్టమొదటి 115 కోట్లతో ఇప్పుడు వచ్చినాయి. నెక్స్ట్ వచ్చే 3 సంవత్సరాల లోపు దాదాపు 450-500 కోట్లు వస్తాయి. అది కాకుండా ఇది పూర్తి అంటే 70-30 బేసిస్ జరుగుతుంది. 70% కేంద్ర ప్రభుత్వం ఫండ్స్, 30% రాష్ట్ర ప్రభుత్వం ఫండ్స్తో జరుగుతుంది. అదేవిధంగా అక్కడ ఏదైతే ముఖ్యమంత్రి గారు వచ్చి మొట్టమొదటిసారి చెప్పడం మర్చిపోయినా, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, వారి సహచరుల మంత్రివర్గ అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఎందుకంటే నా పరిస్థితి ఎట్లుంటుందో తెలియని పరిస్థితిలో వాళ్ళందరూ ముందుకు వచ్చి ట్రీట్మెంట్కి అవసరం ఉంటే అమెరికా పంపిస్తామని చెప్పి మొత్తం తయారు చేసి నన్ను పంపించి నాకు పునర్జన్మనిచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. దాంతోపాటు ఈ నియోజకవర్గంలో ఉన్న నాకు బద్ధశత్రువులైనా కూడా, కరడుగట్టిన బీజేపీ వాదులైనా, కరడుగట్టిన టీఆర్ఎస్ వాదులు కూడా, ఇలా నా శత్రువులు కూడా ఆ సారు ఆరోగ్యంతో బయటికి రావాలి, బయటకు వస్తే నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుంది, నియోజకవర్గం అభివృద్ధి ఇంకెవరు అభ్యర్థి అయినా జరగదని వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. వాళ్ళందరికీ నాకు వెన్నుదన్నుగా నిలిచి నన్ను కాపాడుకునేందుకు పూజలు చేసినారు. కొందరు దేవుళ్ళకు పోయారు, కొందరు గుళ్ళలకు పోయారు, కొందరు మసీదులకు పోయారు. మక్కా పోయిన కాడ కూడా చెప్పుకుంటూ వచ్చాను. ఎవరైతే ముస్లిం సోదరులు మక్కా పోయినారో అక్కడ కూడా ప్రార్థన చేసి వచ్చాను. వాళ్ళందరికీ పేరు పేరున శిరస్సు వంచి మరొకసారి నమస్కరిస్తాను. మీ అందరి ఆశీర్వాదం, సహకారం, గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వాళ్ళు తీసుకున్న చొరవతోటి ఇవాళ మీ ముందునే వచ్చి ఇట్లా వచ్చి కూర్చున్నాను నేను. నాకు పునర్జన్మ ప్రసాదించిన సాయిబాబా దేవునిగా సాయిబాబా కానివ్వండి, లేకపోతే గూడెం సత్యనారాయణ స్వామి కానివ్వండి, మిగతా అందరికీ కలిపి వాళ్ళకు కూడా అందరు కూడా శిరసు వచ్చి నమస్కరిస్తున్నాను. పాదాభివందనం చేస్తాను. దీని తర్వాత ఈరోజు నిన్న కూడా మొన్న కూడా నేను వస్తా అని చెప్పినప్పుడు, ఎందుకంటే ఇప్పటివరకు కష్టపడి పనిచేసిండ్రు, డాక్టర్లు కదలకమని చెప్పిండ్రు, అయినా కూడా చెప్పి వాళ్ళని ఒప్పించి నేను పోతా మంచిర్యాలకు అన్నప్పుడు ముఖ్యమంత్రి గారు, అన్న నువ్వు ఆరోగ్యం బాగాలేదు ఎట్లా పోతావు, లేదు పోక తప్పదు, ఎందుకంటే వాళ్ళు నా కోసం కష్టపడ్డారు, ఇప్పుడు ఈ సర్పంచుల కోసం నేను ఆలోచించి ఫైనల్ చేయకపోతే ఇబ్బందులు అయితే నాకు మంచిది కాదు అని చెప్పి అన్నప్పుడు హెలికాప్టర్ కూడా ఆయన అరేంజ్ చేసిండు. నువ్వు ట్రావెల్ చేసి 4 గంటలు ట్రావెల్ చేసే పరిస్థితి లేదని చెప్పి హెలికాప్టర్ అరేంజ్ చేసి హెలికాప్టర్ ఇచ్చి పంపించిన వారికి మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇక నెక్స్ట్ వచ్చినప్పుడు హాజీపూర్ మండలానికి వచ్చినప్పుడు ఒకటే చెప్పి, రెండోది లక్ష్మీపేట మంచిర్యాల IT మన హైటెక్ సిటీలో ఎస్సీ బాలికల పాఠశాల ఉన్నది, ఇది మన కేజీబీఎస్ వాళ్ళది. ఈ మేము డైట్ ఛార్జీలు పెంచినప్పుడు మొట్టమొదటిగా ముఖ్యమంత్రి గారిని హైదరాబాద్ ఆ పిల్లల్ని తీసుకుపోయి కల్పించడం మేము కృతజ్ఞతలు చెప్దామని చెప్పి, ఆ సందర్భంగా వాళ్ళు బిల్డింగ్ లేదంటే బిల్డింగ్ ఆయన అనౌన్స్ చేసిండు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు గుడిపేటలో 30 కోట్లతోటి కేజీబీఎస్ వాళ్ళకు ఇప్పుడు స్కూల్ వరకే ఉన్నది. స్కూల్తో పాటు అన్నీ ఏవైతే హై స్కూల్ ఉన్నా హై స్కూల్ కాలేజీ ఇంటర్మీడియట్ కలిపేసి 6th to 10th అన్ని డెవలప్ చేస్తున్నాం. ఎక్కడైతే కాలేజ్ ఉందో కాలేజీ కూడా స్కూల్ కలుపుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక పాలసీ తీసుకొచ్చింది 6 to 12 అని, దాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తిగా అప్రూవ్ చేసింది కాబట్టి అక్కడ గుడిపేటలో 7 ఎకరాల స్థలం అలాట్ చేసిన వాళ్ళకు ఆ బిల్డింగ్ కూడా తొందరగానే స్టార్ట్ అవుతుంది. వాళ్ళకు ఇండస్ట్రియల్ పార్క్ వచ్చింది. ఇండస్ట్రియల్ పార్కు ల్యాండ్ అక్వేషన్ 35 కోట్లు రిలీజ్ చేసిండ్రు. ల్యాండ్ అక్వేషన్ అయిపోయింది మొత్తం. వీళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా 35 కోట్లు రిలీజ్ చేసింది, అది కూడా స్టార్ట్ అయితే పనులు. రోడ్లు వేయడం జరిగింది, మిగతా రోడ్లు ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయడం జరుగుతుంది. అది కాకుండా ఇంకొక 170 కోట్లు IT park, industry park allot చేయడం జరిగింది. మొత్తం పైసలు డబ్బులు అలాట్ చేసింది. ఇప్పుడు ఈ బహుశా 15 తర్వాత లాస్ట్ చివరి ఫేజ్ తర్వాత ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ ఉంటుంది. ఇక్కడ ప్రోగ్రామ్ కూడా తాళ్ళపేటల లింగాపూర్లో డిసైడ్ చేసిన ప్రోగ్రామ్ 15 నుంచి 20 మధ్యన ఉంటుంది ప్రోగ్రామ్. అప్పుడు సింబల్ ఎలక్షన్లు వస్తాయి కాబట్టి అప్పుడు ముఖ్యమంత్రి గారు ఇక్కడ వస్తారు. ఆ రకంగా నన్ను వెన్నుదట్టి నిలబడి ముఖ్యమంత్రి గారికి దాదాపు హాజీపూర్ మండలం ఇంకా చెప్పుకుంటూ పోతే బాగా శాంతానంతున్నారు. అన్నిటికన్నా మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇక్కడున్న అధికారులందరికీ కృతజ్ఞత ధన్యవాదాలు. ఇక్కడ ఇందిరమ్మ స్కీమ్ కానీ ఏ స్కీములు జరిగినా కూడా ఇంతవరకు ఎక్కడ కూడా ఏ రకమైన అవినీతి లేకుండా చేయడం జరిగింది. దానికి వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా దాంతోపాటు హాజీపూర్ అనేది మండలం అనేది ఇప్పుడు నేను చెప్పిన కొన్ని ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి చేస్తున్నాయి. హాజీపూర్ మండల్ మెడికల్ కాలేజ్ వచ్చింది, అక్కడ టీచింగ్ హాస్పిటల్ అక్కడనే వచ్చింది. అట్లా చెప్పుకుంటూ చాలా ఉన్నాయి, అవన్నీ కూడా ఓపెన్ అవుతున్నాయి ఇంకొక 6 నెలలు 1 ఇయర్ లోపల.